చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటి నగర మండల కేంద్రంలోని వెలుగు కార్యాలయంలో లక్పతి దీది అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్వాక్రా మహిళలు ₹1,00,000 ఇచ్చి వాటితో వ్యాపారం, పాడి పరిశ్రమ, చిన్న తరహా పరిశ్రమలు పెట్టి లక్షాధిపతులుగా చేయాలని కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని అమలు చేస్తుందని ఏపీఓ విజయ్ కుమార్ తెలిపారు. కార్వేటి నగర్ మండలం తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు చెంగల్ రాయ్ యాదవ్ ఆధ్వర్యంలో మహిళలకు లక్పతి దీది ప్రశంసా పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో Chittoor parliament minority cell organising secretary Sheikh Nandani, మండల తెలుగు యువత మురళీమోహన్ తదితరులు పాల్గొన్నారు.
ఒక 10,000 రూపాయలు మీరు అదనపు ఆదాయాన్ని కుటుంబానికి సమకూర్చాల్సిన అవసరం ఉంది. 10,000 రూపాయలు అదనపు ఆదాయం రావాలంటే దానికి ఏదో ఒక కార్యక్రమం చేపడితేనే ఆ అదనపు ఆదాయం వస్తుంది. సో దానికి సంబంధించి ఇప్పుడు మనకి తీసుకొని మనము మన కుటుంబానికి భర్తకి చేదోడుగా మనం 10,000 అదనపు
అట్లా ఇబ్బందులు పెట్టే వాళ్ళంతా కూడా మేము కూడా వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సి వస్తుంది. అట్లా లేకుండా ప్రతి ఒక్కరూ గ్రూపుల్లో ఇబ్బందులు లేకుండా లోన్లు తీసేటప్పుడు కావచ్చు, వాళ్ళు ఏదన్నా సమస్యలు ఉండేటప్పుడు కావచ్చు, అవన్నీ కూడా సక్రమంగా చూసి మనం ప్రతి ఒక్కరిని న్యాయం చేయాలా. మనం చేసే జాబుకు న్యాయం ఉంటేనే ప్రతి ఒక్కరు బాగుంటుంది అనే ఉద్దేశం మీద పుట్టి ఎవరిని తొలగించే పనే ఉండదు, అపోహలు వద్దు. అటు లేకుండా మేము పాత పద్ధతులనే పోతున్నాము అని ఉండే వాళ్ళకు మాత్రం ఏదైనా కఠినమైన చర్యలు కూడా తీసుకోవాల్సి కూడా వస్తుంది. అటు లేకుండా ఉంటే మాత్రం ఎవరి మీద ఏ సమస్యలు ఉండదు, ఏ ఇబ్బందులు కూడా ఉండదు. ఈ అవకాశం.
మనము ఆన్లైన్లోకి చేర్చడం జరిగింది. కొన్ని ఇంకా మన సైట్లోకి ఇంకా ఎక్కువాల్సింది ఉంది. సో వీళ్ళల్లో ఈరోజు లాంచింగ్ ప్రోగ్రాం కనుక ఒక 5 మందిని మటుకు మీరు పిలిచి వారితో మాట్లాడి వారిని పంపించండి. తర్వాత వచ్చి బ్యాంక్ లింకేజ్ కానీ, సిఎఫ్ కానీ, శ్రీనిధి కానీ, ఉన్నతి కానీ ఏదో ఒక రీతిగా వాళ్ళకి 1,00,000 రూపాయలు వ్యక్తిగత రుణం. ఇంతవరకు మనం ఏం రుణాలు ఇస్తున్నామంటే గ్రూప్గా ఇస్తాను. 15 లక్షలు ఇచ్చినా 20 లక్షలు ఇచ్చినా ఒక గ్రూప్కి ఇచ్చేస్తున్నాము. అట్టకాకుండా గ్రూపుకి మీరు బ్యాంకులో లోన్ తీసుకున్నా సరే మీకు వ్యక్తిగతంగా 1,00,000 రూపాయలు రుణం ఇప్పిస్తాం. ఈ 1,00,000 రూపాయలతో మీరు ఏదో ఒక ఆదాయ కార్యక్రమాన్ని చేపట్టడం జరగాలి. ఉదాహరణారంటే మీరు ఆ లోన్ ఇస్తే మా పిల్లలకి ఫీజు కట్టేస్తామని కొందరు, లేకపోతే బ్యాంకులో గోల్డ్ పెట్టేసి తీసుకునేస్తాము, కమ్మలు ముక్కు పిల్లలు అవన్నీ తీసుకునేద్దామని కొందరు, ఇట్లా అభిప్రాయాలు కూడా ఉన్నాయి. వాటి కొరకు కాదు మనం ఇచ్చేది. ప్రత్యేకంగా ఈ లఖ్పతి దీది కింద ఇచ్చే లోను తప్పనిసరి ఏదో ఒక ఆదాయ కార్యక్రమాన్ని మీరు చేయాలి. ఒక ఆవును పట్టుకున్నా కూడా మనకి మంచిగా ఒక 10 లీటర్లు ఇచ్చే ఆవు 60-70 వేలు వస్తుంది. దానికి ఇంకా మీరు ఏదైనా షెడ్డో లేకపోతే ఒక 3-4 గుంటల్లో గెడ్డో.